Please do subscribe to Praja Bheri News Channel.
ఆవాజ్ దో, ఆవాజ్ దో. పెన్షనర్ల ఐక్యత, పెన్షనర్ల ఐక్యత, పెన్షనర్ల ఐక్యత. ఈహెచ్ఎస్ వెంటనే, ఈహెచ్ఎస్ వెంటనే, ఈహెచ్ఎస్ వెంటనే. ఆవాజ్ దో, ఆవాజ్ దో. పెన్షనర్ల ఐక్యత.
మిత్రులారా, ఈరోజు మీకు తర్వాత ఈ సందర్భంలో మనము రాష్ట్రములో ఉన్న మూడు లక్షల మంది పెన్షనర్స్ కూడా
దారిలో ఉన్నాయట సార్ వస్తాం. వాడు ఆల్రెడీ వేసి పంపిండట.
భవిష్యత్తులో మన సమస్యల సాధన కోసం, న్యాయపరమైన సమస్యల సాధన కోసం మన హక్కులను కాపాడుకునే విషయంలో వారం జగదీష్ గారు, ఏలూరు శ్రీనివాస్ గారు, సదానంద్ గౌడ్ గారు, మిగతా జేఏసీ మిత్రులందరూ ఏ భవిష్యత్తు కార్యాచరణ అయితే నిర్ణయిస్తారో దాన్ని విజయవంతం చేయటంలో మన పెన్షనర్స్ అందరం కూడా పూర్తిగా మానసికంగా, శారీరకంగా, ఆర్థికంగా వాళ్లకు వెన్నంటి ఉండి ఆ కార్యక్రమాలను విజయవంతం చేద్దాం. చివరిగా ప్రభుత్వానికి ఒకే ఒక మాట చెప్తున్నాం, పెన్షనర్స్ అంటే వయోవృద్ధులం. ఎక్కడనైతే వయోవృద్ధులను గౌరవించని వాళ్ళు ఉంటారో అక్కడ ఆ దేశం బాగుపడదు, ఆ రాష్ట్రం బాగుపడదు. గతంలో కూడా ఒక రాజ్య ఒక రాష్ట్రాధినేత మన పెన్షనర్స్ కు డిఏ ఇవ్వనన్నాడు.
పేపర్ మైకా.
పెన్షనర్స్ రాష్ట్ర జేఏసీ నాయకులు వెళ్ళి వారిని కలిసి.